బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య వార్ కంటిన్యూ అవుతోంది. చెడ్డీ గ్యాంగ్ మీదంటే మీదంటూ మాటల తూటాలు పేలుతున్నాయి. కేసీఆర్ పై రేవంత్ చేసిన వ్యాఖ్యలకు హరీష్ రావు కౌంటర్ ఇవ్వగా గులాబీ నేతలపై కాంగ్రెస్ శ్రేణులు ఎదురుదాడికి దిగారు.
కొద్ది రోజులుగా బీఆర్ఎస్ కాంగ్రెస్ అగ్రనేతల మధ్య మాటల యుద్ధం తెలంగాణ రాజకీయాల్లో కాకరేపుతోంది. ఎన్నికల వేళ ఇరు పార్టీల ముఖ్య నేతలు పరస్పరం ఘాటు విమర్శలు, ఆరోపణలతో విరుచుకుపడుతున్నారు. కరువు, ఎండుతున్న పంటల చుట్టూ అధికార విపక్ష నేతల మధ్య మాటలు మంటలు రేపుతున్నాయి. ఇటీవల బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సిరిసిల్లలో వడ్ల బోనస్పై చేసిన వ్యాఖ్యలకు రేవంత్ ఇచ్చిన కౌంటర్ అగ్గిరాజేసింది.
నా ఎంటిక కూడా బీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడిండు. ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా? భాష గురించి, భావం గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడే చంద్రశేఖరరావు 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంని పట్టి పీడించి వేధించి దోచుకొని దోపిడి దొంగలాక అడవి పందుల్లాక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి 10 సంవత్సరాలల్లా 100 సంవత్సరాల విధ్వంసం చేసినావు. ఇవాళ మమ్మల్ని ఎంటిక బీకలేరంటావా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ.
దీనిపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రా లేక చెడ్డీ గ్యాంగ్ లీడరా అని మండిపడ్డారు. ఎన్నికల ముందు తీయగా నోటితో మాట్లాడిన రేవంత్ ఇప్పుడు నొసటితో వెక్కిరిస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి పాలపొంగులాగా ఉందన్నారు హరీష్ రావు. ఎంత స్పీడ్గా కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగిందో అంతే వేగంతో గ్రాఫ్ పడిపోయిందన్నారు. నాడు నిరుద్యోగ భృతి ఇస్తామని రాహుల్, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డిలు మాట్లాడారని నేడు తోక ముడిచారన్నారు.
వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు. యాసంగి వడ్లు వచ్చుడు చాలైంది, కళ్ళాళ్లకు వడ్లు వస్తున్నాయి. గా వడ్లకు 500 బోనస్ ఏవయ్యా రేవంత్ రెడ్డి గారు అంటే ఈయన అంటాడు కేసీఆర్ నీ డ్రాయర్ ఊడగొడతా అని మాట్లాడతాడు. తెలంగాణ తెచ్చి 10 ఏళ్లు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ మీద ఈయన మాట్లాడే భాష ఇదేనా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా చెడ్డీ గ్యాంగ్ సభ్యుడివా నేను అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడే భాష అదేనా నేను అడుగుతా ఉన్నా. భాష కాదు కదా, పనితనంతో ప్రజల మెప్పు పొందు.
ముఖ్యమంత్రిపై నోటికొచ్చినట్లు మాట్లాడితే బావుండదని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి హెచ్చరించారు. రేవంత్పై చెడ్డీ గ్యాంగ్ వ్యాఖ్యలు చేయడాన్ని తప్పుపట్టారు. కేసీఆర్ గ్యాంగ్ లీడర్ అయితే కేటీఆర్, కవిత, హరీష్ రావులు గ్యాంగ్ సభ్యులని ఆరోపించారు.
మీరు దొంగతనాలు చేసి మా ముఖ్యమంత్రిని పట్టుకొని, రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని చెడ్డీ గ్యాంగ్ అండి నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు ఎక్కడ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. నీకు తప్పకుండా సరి అయిన సమయం లోపల నీకు తప్పకుండా గుణపాఠం చెప్తామన్న విషయాన్ని కూడా.
మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇరు పార్టీల అగ్రనేతలు ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవడం లేదు. కరువు చుట్టూ జరుగుతున్న రాజకీయాలు కాకరేపుతున్నాయి. చెడ్డీ గ్యాంగ్ వ్యాఖ్యలు మరోసారి ఇరు పార్టీల మధ్య సమ్మర్ హీట్ను మించి అగ్గిరాజేస్తోంది.